పాలిటిక్స్ ఏదైనా చేస్తే కూడా వాటిని కూడా తిప్పి కొడతాం ఎక్కడికెక్కడ అనేది ఆయన గమనించాలి chandrababu Naidu.
Sir, chandrababu ఎక్కడో ప్రజలైతే కలవట్లేదు, కేవలం వారం పది రోజులకు ఒకసారి ఒక స్కిట్ మాత్రమే నిర్వహిస్తున్నారు, ఇద్దరు ముగ్గురు జనంతో కలిసినట్టు. ఎందుకని ప్రజల ముందుకు వెళ్ళలేకపోతున్నారు, ఎందుకు ధైర్యం చేయలేకపోతున్నారు?
ఎందుకు చేయలేకంటే పోతే వెంటబడి కొడతారు కాబట్టి, పోతే ఎక్కడికక్కడ తరిమి కొడతారు. దానికి కావాల్సినన్ని అంటే మోసపోయామనే కోపం ఉంది ప్రజల్లో. ఘోరము మోసం చేశాడు, మోసం చేసి పైగా మీకు మేలు చేస్తున్నా నేను ఒక భ్రమ క్రియేట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాను. కనీసం గతంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్య కొంతన్నా ఏమంటారు ఏదో ప్రయత్నం చేస్తున్నాననే చూపే ప్రయత్నం చేసేవాడు, ఏదో నేను ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను, ఇది చేసే ప్రయత్నం అది. ఇప్పుడు అది కూడా పట్టించుకోవట్ల. పట్టించుకోకపోగా పుండు మీద కారం రాసినట్టు పుండు ఆయనే చేస్తున్నాడు, చేశాడు, దాని మీద కారం రాసినట్టు బ్రహ్మాండంగా పాలిస్తున్నాడు, అసలు ఇట్లాంటి పాలన అద్భుతం అని చెప్పేసి తను చెప్పించి చప్పట్లు కొట్టించుకుంటున్నాడు. సో కిందికి పోయి ప్రజల దగ్గరికి పోవాలంటే జంకు కాదు, భయమే ఉంది ఉంది కాబట్టి ఏడాది, నేను అనేది రెండు మూడేళ్ల తర్వాత ఎస్ there is ఏదైనా యాంటీ ఇన్కంబెన్సీ అంటే ఏడాది తిరిగిగానే కూడా ఒక్క సంవత్సరంలో మళ్ళీ ప్రజల దగ్గరికి పోలేకపోతున్నాడంటే అక్కడే తెలుస్తుంది వైఫల్యం ఎంత భయంకరంగా ఉందని.